హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను 1 కేజీ తీసుకున్నానండి అలచంత కర్రీ. నేను ఎలా చేస్తానో చూపిస్తానండి మీకు. టమాటాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అండి తీసుకోవాలి. అలచంత ఇట్లా మంచిగా నీట్గా ఫస్టే కడుక్కొని మళ్ళీ ఒలిసిన తర్వాత మళ్ళీ కడగాలండి ఒకసారి. ఆయిల్ నేను 1 కేజీకి 2 పావుల నూనె అండి వేస్తున్నాను. ఆవాలు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్, చిటపట చిటపట వేగాలండి. వేగకపోతే అస్సలు బాగుండయి. అవి వేగిన తర్వాతనే మళ్ళీ తర్వాత ఎండుమిర్చి. ఎండుమిర్చి ఫ్లేవరు అదిరిపోతుందండి. అది ఏ కర్రీలో వేసినా, పప్పు అయినా దేంట్లోకైనా ఆ ఫ్లేవరు, ఆ స్మెల్ కర్రీ మొత్తం సూపర్గా ఉంటుంది. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవి వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం అండి, 1 కేజీకి సరిపోతుంది. అల్లము ఎక్కువైనా అస్సలు బాగుండదు, అల్లం అల్లం వస్తుంది. తక్కువైనా కూడా టేస్ట్ ఉండదు. నేను 1 కేజీకి 1 స్పూన్ అల్లం తీసుకున్నా సరిపోతుంది. కర్రీ కదా, అలచంత కాబట్టి. సాల్ట్ నేను తాలింపులో వేస్తున్నాను ఇందులో, ఎందుకంటే అలచంత చాలా మంచిగా మగ్గుతుంది, తొందరగా మగ్గుతుంది అన్నట్టు. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి, మంచిగా కలపాలండి. ఇట్లా మంచిగా వేగిన తర్వాత వేగనివ్వాలి మంచిగా. పచ్చి పచ్చిగా ఉంచినా కూడా అది పచ్చి పచ్చి వస్తుంది, అల్లం ఫ్లేవర్ అనేది. మంచిగా వేగనిచ్చుకోవాలి. అలా వేగిన తర్వాత అప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న అలచంతలు ఇట్లా చిన్నగా ఒలవాలి, కడి చేసుకోవాలండి. అన్నీ వేసేసుకోవాలి. చిన్నగా ఏంటంటే సూపు అటు ఇటు మంచిగా లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మంచి టేస్ట్ ఉంటుందండి ఇలా చేస్తే. అస్సలు కర్రీలో వాటర్ అనేది అస్సలు పోయొద్దండి అలచంతలు ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే వాటర్ వాటర్ అయిపోయి టేస్ట్ అంటే పోతుంది. చక్కగా కలుపుకోవాలి కాబట్టి వాటర్ అనేది చుక్క నీరు కూడా పోయొద్దు. నూనె ఎక్కువ పోసుకున్నా పర్లేదు కానీ నూనెలనే గోలియాలండి అలచంత కర్రీ. ఇందులోనే టమాటా వేస్తున్నా నేను.
ఆ అలచంతతో అట్టు టమాటా కూడా మగ్గిపోతుంది. చక్కగా కలుపుకోవాలండి. మొత్తం కలిపేసుకున్నాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. వంటలు రాని వాళ్ళకైతే పర్ఫెక్ట్గా అర్థమవుతుందండి. 2 నిమిషాల తర్వాత అప్పుడు కారం వేయాలి. నేను 2 స్పూన్లు హాఫ్ కేజీకి వేస్తాను. ఇలాంటి స్పూను కేజీకి 4 స్పూన్లు అండి. వేసి చక్కగా కలుపుకోవాలి. మళ్ళీ ఆయిల్ అనే టమాటాలు అలచంత మంచిగా మిక్స్ అయింది చూడండి, చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి ఒక 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత చూస్తే మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకోవాలి. మంచిగా ఉడికింది కాబట్టి మంచిగా కలిపేసుకోవాలి. ఈ కర్రీ చపాతీకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం ఈ ఫ్రై తినని వాళ్ళ కోసం ఇందులో కాంబినేషన్ చారు చేయాలండి, సూపర్గా ఉంది. అది కూడా చేశాను. అయిపోయిందండి కర్రీ. చూస్తే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసి పక్క పెట్టుకుందామండి. దీంట్లోకి కాంబినేషన్ నేను చారు కూడా చేశానండి. మన టేస్ట్కి తగ్గట్టు పులుపు అనేది తీసుకుంటాం కదా చారు. కొంతమంది పుల్లగా, కొంతమంది మీడియం. పులుపే బాగుంటుందండి, మరీ ఎక్కువ పులుపు కాకుండా కొంచెం పులుపు ఉండాలి. అందులోకి సాల్టు, ఎల్లిపాయ జీలకర్ర దంచింది కొంచెం నేను కారం వేసానండి చారులోకి. చక్కగా కలిపేసుకొని ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలండి. ఒక గంజి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. నేనైతే రెండు పావుల నూనె పోసానండి. నూనె పోస్తే చాలా సూపర్గా ఉంటుంది, ఎక్కువ ఉంటే చారులోకి. స్పూన్ జీలకర్ర అండి, ఆవాలు వేసుకోవాలి. చిటపట చిటపట అంటున్నాయి కదా, అప్పుడు ఉల్లిగడ్డ ముక్కలున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎల్లిపాయ జీలకర్ర అండి, ఇందులో కూడా తాలింపులో కొంచెం వేసుకోవాలి, టేస్ట్ ఉంటుందండి అట్లా వేసుకుంటే. కరివేపాకు అండి మెయిన్ ఇంపార్టెంట్. కరివేపాకు మన చెట్టుది అప్పటిదప్పుడు తెచ్చి వేసుకుంటాం కదా, అది మరే స్మెల్ కానీ టేస్ట్ కానీ అద్దరిపోతుంది. చిన్న చెట్టు అయినా పర్లేదండి, కరివేపాకు చెట్టు తొట్టిలైనా మంచిదే పెంచుకోవాలండి. అప్పటిదప్పుడు తీసుకొచ్చుకొని వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది చారులోకి అయినా సాంబార్లోకి అయినా.
అట్లా మగ్గిందండి. ఈ విధంగా చారు చేసుకున్నట్లయితే ఏ ఫ్రై చేసుకున్నా కానీ ఇలాంటి చారు పక్కన ఉంటే ఆహా, ఆ టేస్టే వేరు ఉంటుందండి. ఇప్పుడు చారు వేసుకోవాలి. ఇంతకుముందు అన్ని కలుపుకొని పక్క పెట్టుకున్నాం కదా, చారుని ఇందులో తాలింపులో వేస్తున్నానండి. కరివేపాకు మాత్రం ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది. ఇలాంటి చారు ట్రై చేసి చూడండి మీరు ఒకసారి. ఇందులోకి సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డలు పచ్చివి వేసుకోవాలి పైన మళ్ళీ. అంతేనండి, చారు చాలా ఈజీగా కదా చేయడం, చాలా సూపర్గా ఉంటుందండి. అలచంత ఫ్రైకి చారు కాంబినేషన్ అద్దరిపోతుందండి. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.